హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి నెత్తళ్ళు టమాటా కర్రీ. ఈ నెత్తళ్ళు టమాటా కర్రీ చాలా టేస్టీగా అయితే వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా ఎండు చేపలను ఇష్టపడే వాళ్ళు అయితే ఇలా తయారు చేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మరి నేనైతే వేడివేడి అన్నంలో వేడివేడి కర్రీ వేసుకుని ఇలా అయితే తినేస్తున్నా. చూడండి, చాలా అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా నేనైతే ఇంకా ఆగలేక ఇలా అయితే వేసుకుని అయితే తినేస్తున్నా కర్రీ అయిన వెంటనే. మరి బయట వాతావరణం అయితే కూల్ ఉంది కదా, అలాంటప్పుడు ఇలా వేడివేడి అన్నము వేడివేడి కర్రీలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి ఇంత టేస్టీ అయిన ఈ కర్రీకి కావాల్సినవి చూసేద్దాం. నేనైతే చటాకు నెత్తలను తీసుకున్నా, అలాగే 3 ఆనియన్స్, 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి, ఒక రబ్బ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూను అల్లం పేస్ట్, ఇంకొక స్పూను సాల్ట్, ఒక స్పూన్ కారం, కొద్దిగా గరం మసాలా, చిటికెడు పసుపు అయితే తీసుకున్నా. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ అన్నీ టమాటాలు అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఈ చిన్న చేపలు ఉన్నాయి కదా, ఆ చేపలను కూడా తలకాయలు తీసేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ముందుగా ఒక గిన్నె తీసుకుని, నేనైతే కుక్కర్లో తయారు చేస్తున్నా కాబట్టి కుక్కర్లో తీసుకుని సరిపడా ఆయిల్ వేసి ముందుగా ఈ చిన్న చేపలని వేపించేసుకోవాలి. ఈ చేపలు వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలోకి మరికాస్త ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేసుకుని వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత ఆనియన్స్ని వేసి, ఆనియన్స్ వేసిన తర్వాత అల్లం పేస్ట్ని కూడా వేసి బాగా వేపించుకోవాలి. చూడండి, ఇలా ఈ ఆనియన్స్లో అల్లం పేస్ట్ వేయడం వల్ల ఆనియన్స్ మాడిపోకుండా అంతా ఈక్వల్గా వేగుతాయి అన్నమాట. ఇలా వేపించుకోవాలి. చూడండి, మనం ముందుగానే చిన్న చేపలని వేపించి ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాం కదా, కాబట్టి మనము ఆనియన్స్ వేగిన తర్వాత టమాటాలని వేసుకుని మగ్గించుకోవాలి. చూడండి, ఇలా అంతా ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకొని ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ టమాటా ముక్కలను కూడా వేసేసుకుని టమాటా మగ్గిన తర్వాత ఇంకా మనం ఇంకా అన్నీ ఉప్పు, కారం, ఇంకా కొద్దిగా గరం మసాలా, చిటికెడు పసుపు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి ఇలాగా టమాటా మగ్గేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇది టమాటా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా వేపించి పక్కన పెట్టుకున్న ఇంకా చిన్న చేపలు ఉన్నాయి కదా, ఆ చేపలను కూడా వేసేసుకోవాలి. వీటిని నెత్తళ్ళని కూడా అంటారు కదా ఫ్రెండ్స్, వీటిని కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇలా ఎండి చేపలు ఇష్టపడే వాళ్ళు ఇలా టమాటా వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయాలనిపించేలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకో ఇప్పుడైతే నేను ఈ చిన్న చేపలని అయితే వేసేసుకుంటున్నాం. అన్నీ ముందుగానే వేపించి పెట్టుకున్నాం కాబట్టి ఇంకా అందుకనే టమాటా మగ్గిన తర్వాత వేసుకున్నాం. ఇలా వేసి ఒక 1 మినిట్స్ వేపించుకోవాలి. వేగిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టి విజిల్ పెట్టేసుకుని ఒక 2 విజిల్ వచ్చేంత వరకు ఉండనివ్వాలి. 2 విజిల్ వచ్చిన తర్వాత చూడండి, వాటరు మనం కుక్కర్లో రెడీ చేస్తున్నాం కాబట్టి కొద్దిగానే వాటర్ వేసుకోవాలి. ఏ కర్రీకైనా సరే ఈ కుక్కర్లోని వాటర్ ఎక్కువ లాగదు. మనం గిన్నెల్లో చేస్తేనేమో వాటర్ ఎక్కువ పోసుకోవాలి. మనకి ఈ ఆవిరితోటే కర్రీ అనేది అయిపోతుంది కాబట్టి ఇప్పుడైతే నేను మూత పెట్టి 2 విజిల్ వచ్చిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత మూత తీసి ఇలా చూసిన చూడండి, కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది ఈ కర్రీని. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.